హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి బంగారాన్ని ఎలా పొదుపు చేయాలా. మనం కనుక ఇలా బంగారాన్ని దాచుకోలేదు అంటే జీవితంలో ఎదుర్కొనేటువంటి ఎదురు దెబ్బ చిన్న చితకగా ఉండదు. ఎందుకంటే బంగారు రేటు రోజు రోజుకి ప్రీషియస్ అయిపోతా ఉంది. ఎందుకంటే అందని ద్రాక్షలా తయారవుతా ఉంది. అది నిజమే కదా. ఒకప్పుడు ఎంత గోల్డ్ రేటు ఉండింది, ఇవాళ ఎంత ఉంది, రేపు ఎంత ఉందో అంచనాకు మించి పెరిగిపోతా ఉంది. అటువంటి సమయంలో మన ఇంట్లో పుట్టినటువంటి మన ఆడబిడ్డల పెళ్ళిళ్ళ కోసమని, లేదా మన ఇంట్లో మగబిడ్డ ఆడబిడ్డ ఉన్నా కూడా వాళ్ళ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసమని సాదా సీదా మధ్యతరగతి, మిడిల్ క్లాసు, పూరు, లేదంటే హయ్యర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, లేదా ఈవెన్ రిచ్ పీపుల్ అయినా కూడా బంగారాన్ని ఎలా పొదుపు చేసుకున్నారు అంటే వాళ్ళు అసలు కొంటున్నాము అని కూడా తెలియకుండా వందల గ్రాములు లేదా వేల గ్రాములు దాచిపెట్టుకోగలుగుతారు. మేము ఇలా చేసునుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని పెళ్ళిడికొచ్చి పెళ్లి టైంలో బంగారు నగలు కొనేటువంటి ప్రతి తల్లిదండ్రులు పడేటువంటి బాధని నేను స్వయంగా చూశాను, స్వయంగా అనుభవించాను. అందుకోసమనే చెప్తున్నాను, నేను చేసినటువంటి పొరపాటు కూడా ఏంటో మీతో షేర్ చేసేస్తాను. బంగారాన్ని మనం ఎప్పుడు ఎలా సేవ్ చేయాలా, మనము ఎప్పుడెప్పుడు బంగారాన్ని కొని పెట్టుకుంటా ఉంటే ఏ స్టేజ్కి వచ్చే లోపల, ఫర్ ఎగ్జాంపుల్ మనము మన ఇంట్లో ఒక ఆడబిడ్డ పుట్టిందనుకోండి, ఆడబిడ్డ పుట్టింది మొదలుకొని ఏ విధంగా బంగారాన్ని సేవ్ చేస్తా వచ్చాము అంటే ఆ బిడ్డ పెళ్ళిడికి వచ్చేటప్పటికి కనీసం 1 కేజీ బంగారైనా చేర్చి పెట్టగలగాల. అలా ప్లాన్ చేసుకోవాలంటే మన స్తోమతేంది అని కాకుండా మన నిత్యావసరాల్లో వాడేటువంటి, అంటే రెంటల్ పర్పస్ ఉంటే రెంట్ హౌజెస్ ఉంటే రెంట్ హౌజెస్ కోసమని, డైలీ మనం ప్రొవిజన్స్ తీసుకుంటున్నాం, దీంతో పాటుగా హెల్త్ కోసమని, తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్తో పాటుగా గోల్డ్ను కానీ ఒక పార్ట్ చేసుకొని మనం సేవ్ చేసాము అంటే ఏ సిచ్యువేషన్లో అయినా, ఎంత ఆపత్కాలంలో అయినా మనం ఈజీగా అప్పుల్లో కూరుకుపోకుండా మనం ఒక మెట్టుని పైకెక్కగలుగుతాము. అటువంటి రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి. రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ అన్నాను కదా, ఎవరిదో ఎందుకంటే నాదే చెప్తాను. నా పెళ్ళప్పటికి గోల్డ్ కాస్ట్ ఒక్క సవర 7,000 ఉన్నింది. ఒక్క సవర 7,000 ఉన్నింది. ఆ టైంలో నేను ఓహో అంటే ఒక వడ్డానం చేయించుకోవాలంటే 2 లక్షల, 2.5 లక్షల్లో మంచి వడ్డానం అయితే నాకు రెడీ అయిందనమాట. కానీ ఈరోజు గోల్డ్ కాస్ట్ ఎలా ఉందో చూడండి. ఈవెన్ తరుగు కూలీ లెక్కించినా కూడా 7,000 మించి అయితే అయ్యి ఉండదు. నేను అప్పుడు వేసిన రాంగ్ స్టెప్, నాకు ఉన్న డబ్బుల్ని నేను ఎలా అంటే వేరే వేరే వాటికి ఎలా పెట్టుకున్నాను అంటే, పట్టు చీరలు కొనేదానికోసమని, లేదంటే వేరే ఇమిటేషన్ జ్యువెలరీ కొనేటందుకని, పెళ్ళి కదా కొంచెం హెవీగా కనిపించాలి కదా అనే ఉద్దేశంతో గోల్డ్ని స్కిప్ చేసి రిమైనింగ్ వాటి మీద డబ్బులు పెట్టేయడం వల్ల స్టిల్ ఇవాళకి కూడా నాకు అందని ద్రాక్షలా వడ్డాణం నిలిచిపోయిందనమాట. అంటే తర్వాత కలమేలుకొని ఇంకన్నా గోల్డ్ని ఒక్కటొక్కటా చేర్చుకోవాలని చిన్న చితక వస్తువులంతా ఫిల్అప్ చేసుకుంటా వస్తా. ఈ రోజుకు చూస్తే మనం వడ్డాణం ఒక 20 సవర్లు కొనాలంటే 10 లక్షలు దాటేస్తా ఉందండి. 2 లక్షలు ఎక్కడ, 10 లక్షలు ఎక్కడ. సో ఆ రోజు నుంచి మనము ఒక ప్లాన్ వేసుకొని, లేదంటే ఒక యజ్ఞంలా భావించి బంగారం ఒక పెద్ద నగ కొనాలా అంటే ఒక యజ్ఞంలా భావించి మనమైతే పొదుపు చేయాల్సి వస్తుంది. సో నేను కూడా అలా అయితే స్టార్ట్ చేశాను. నేను ఏదైనా కూడా నేను స్టార్ట్ చేసి మీతో షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి. సో పెద్ద వస్తువు కొనాలా, లేదా పెద్ద నగలు కొనాలా, లేదా మన ఇంటి ఆడబిడ్డ పెళ్ళిడికి వచ్చే లోపల మన ఇంట్లో ఒక 5 సంవత్సరాల పాప ఉంది, 18 ఏళ్ళకంతా ఆ పాపకి తక్కువలో తక్కువ ఒక 50 తులాలు, 40 తులాలు, 30 తులాలు బంగారం మనం చేర్చి పెట్టాలంటే మనం ఎలా ప్లాన్ చేసుకుంటే ఆ పాపకి మనం పెట్టాల్సినటువంటి బంగారం పెట్టగలుగుతాము అంటే, ఒక నెలలో తక్కువలో తక్కువ మన స్తోమతను పట్టించి మనం గోల్డ్ చిట్టు వేసుకోవడం కానీ, అంటే గోల్డ్ సేవింగ్స్లో కూడా మెథడ్స్ ఉన్నాయి. నేను చూచాయిగా చెప్తా, ఎందుకంటే నేను సేవింగ్ ప్లాన్స్ చెప్పున్నాను, మనీ సేవింగ్ ప్లాన్స్ చెప్పున్నాను, గోల్డ్ ఎలా సేవ్ చేసుకోవాలా, ఎందులో సేవ్ చేసుకోవాలని కూడా చెప్పున్నాను. ఇవాళ మనం చేసినటువంటి పొరపాట్లు రెక్టిఫై చేసుకుంటూ ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశాము అంటే మన బిడ్డ పెళ్ళిడికి వచ్చే లోపల తక్కువలో తక్కువ కనీసం 1 కేజీ బంగారం అయినా మనం దాచిపెట్టి ఇవ్వగలుగుతామా? ఆ యొక్క టార్గెట్ మనం రీచ్ అవ్వాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి? అందులో ఫస్ట్ వన్ అంటాను నేను, మన స్తోమత ఎంత, మనం ఎంత సేవ్ చేయగలుగుతాము, సేవ్ చేయగలిగిన అమౌంట్లో హయ్యర్ మోస్ట్ ఆడపిల్లలు ఉండేటువంటి తల్లిదండ్రులు ఎక్కువ క్వాంటిటీ వచ్చి గోల్డ్ సేవింగ్లో పెట్టారు అంటే మనకి రోజు రోజుకి ఈ రోజు ఉండే రేటు రేపు ఉంటుంది గోల్డ్ రేట్ అని చెప్పలేమన్నమాట. కంపేరింగ్ టు రియల్ ఎస్టేట్ తర్వాత అంతకన్నా మంచి రిటర్న్స్ వచ్చేటువంటి అస్సలు నష్టం రాని అసెట్ ఏదన్నా ఉంది అంటే అది బంగారమే అంటాను. సో అందులో తరుగులు, కూలీలు, జిఎస్టీలు ఇట్లాంటివంతా యాడ్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే వాల్యుబుల్ ఐటమ్స్కి అదే ప్రీసియస్ అంటారు కదా, ఎక్కడైనా రాణి రాణి బంగారు బంగారే, అంత విలువ ఉండేటువంటి ఆ వస్తువుకి ఇట్లాంటి ట్యాక్సులు కట్టకుండా కొన్నాము అంటే వాల్యూ ఉండదు కదా, కంపల్సరీ మనం పే చేసుకోవాలా. సో మీ ప్లాన్ అన్నమాట. మేము మామూలుగా వస్తువులే కొనుక్కోవాలనుకున్నాము, ఆభరణాలే కొనుక్కోవాలనుకున్నాము అంటే నేను ఒక్కసారిగా డబ్బులు పోగేసి పెద్ద వస్తువునే కొంటాను అన్నారనుకోండి, మనము ఆ పోగేసే డబ్బులేదో గోల్డ్ స్కీమ్ కట్టుకోవడమో, లేదు గోల్డ్ డిజిటల్ బాండ్స్లో సేవ్ చేయడమో, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లో సేవ్ చేయడమో చేశాము అంటే, సో ఆ రోజుటికి ఆ రోజుటికి ఉన్నటువంటి గోల్డ్ ప్రైస్ని బట్టించి మనం కట్టేటువంటి అమౌంట్ దానికి అడ్జస్ట్ అవుతూ వస్తుంది. అలా కాదు, నేను ఇంక వేరే సేవింగ్ స్కీమ్స్లో పెట్టుకుంటాను, సాంప్రదాయకమైన సేవింగ్ స్కీమ్స్లో పెట్టుకుంటాను, సెక్యూరిటీ ఉండే సేవింగ్ స్కీమ్స్లో పెడతాను అంటే ఇన్ఫ్లేషన్ తట్టుకొని గోల్డ్ ప్రైస్కి తగ్గట్టుగా మన అమౌంట్ అయితే పెరగదు. సో అందుకోసమని మనం అట్లాంటి వాటికి పోకుండా ఈవెన్ అందులో సేవ్ చేస్తున్న వన్ ఆఫ్ the part వచ్చి గోల్డ్ సేవింగ్ రిలేటెడ్ దీంట్లో ఐదర్ ఫిజికల్ గోల్డ్ కానీ, డిజిటల్ గోల్డ్ కానీ, డిజిటల్ బాండ్స్ కానీ మనం కొన్నాము అంటే మనము మన బిడ్డ భవిష్యత్తుకి భరోసా ఇచ్చేటువంటి బంగారాన్ని చేర్చిపెట్టిన వాళ్ళం అవుతాం అనమాట. సో కొన్ని ఫిజికల్ రిలేటెడ్ అంటే ఫిజికల్ గోల్డ్ రిలేటెడ్ వచ్చి మనము చిట్టు కట్టుకోవడం ఒకటి, అదేనండి గోల్డ్ చిట్టు వేసుకొని గోల్డ్ షోరూమ్స్లో ప్రతి షోరూంలోనూ గోల్డ్ చిట్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఆ షోరూమ్ ఎంతవరకు జినైను, అందులో ఎంతవరకు క్వాలిటీ బంగారు ఇస్తున్నారు, వాళ్ళు ఎంతవరకు జినైన్గా ఉన్నారని చెక్ చేసుకొని అక్కడ చిట్టు కట్టడం మొదలు పెట్టాలి. ఇంకా అందులో ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, తరుగు కూలితో వస్తున్నారా, లేదంటే 1 మంత్ మనకి అమౌంట్ యాడ్ చేసి ఇస్తున్నారా, నెక్స్ట్ ఏ బంగారం మీద ఇస్తున్నారు, ఏ మోడల్స్కి మాత్రమే వాళ్ళు ఈ స్కీమ్ కట్టిన వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్తున్నారు, ఆ షోరూంలో మోడల్స్ మంచిగా ఉన్నాయా లేదా అన్నది కూడా ఒకసారి చెక్ చేసుకొని ఆ షోరూంలో చిట్టు వేసుకున్నాము అంటే మనం ఒక 1 ఇయర్కి చిట్టు వేసుకున్నామంటే మనకు ఒక బంగారు ఆభరణం రెడీ అయిపోయినట్టేనండి. సో ప్రతి సంవత్సరము తక్కువలో తక్కువ కనీసము 1 నుంచి 5 సవర్లు తక్కువ కాకుండా మనం చిట్టు వేసుకొని కట్టుకోగలిగాము అంటే సో మన బిడ్డ 18 ఇయర్స్కి వచ్చే లోపల తక్కువలో తక్కువ మనం 1 కేజీ బంగారాన్ని అయితే మన బిడ్డకు చేర్చుకోవచ్చు. అంటే బిడ్డకే ఇవ్వాలని కాదండి, మన ఇంట్లో ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నా సరిపోద్ది. అట్ the same time మనం ఫిజికల్ గోల్డే కనుక కొన్నాము అంటే మనము వేసుకోవచ్చు, అట్ the same time బిడ్డకి ఇచ్చినట్టు ఉంటుంది. కొంచెం మనము కొంచెం ఇన్ ఫ్యూచర్ ఆలోచించి అప్పటికి ఏ మోడల్స్ మంచిగా ఉంటాయని ఒక ఎస్టిమేషన్ వేసి కొనుక్కోగలిగారు అంటే, లేదా ఒక 10 ఏళ్ళ పాప అనుకోండి, 8 ఏళ్ళకి పెద్ద వేరియేషన్ రాదు కాబట్టి ఓల్డ్ గోల్డ్ కొనేసుకున్నా కూడా పెద్ద డిఫరెన్సేషన్ రాదనమాట. అట్లా కాదు, మాకు ఇప్పుడే పుట్టింది బిడ్డ, ఆ బిడ్డకి మినిమం అవసరాలైనటువంటి మామూలుగా కమ్మలు కానీ, లేదా చైన్స్ కానీ, లేదా గాజులు కొన్నా కూడా పెద్ద అయినాక సెట్ అవ్వవు కదా అంటే, కానీ ఇప్పుడు కూడా వేయాలి కదా బిడ్డకి, ఇప్పుడు సరిపోయేంత వేసి కావాల్స్తే ఎక్స్టెన్షన్ చేసినప్పుడు మనం పెద్ద లాస్ అవ్వకుండా, అంటే 916 తీసుకున్నాము అనుకోండి, ఒక తరుగు మాత్రమే మనకి అంటే కట్ చేస్తారు కానీ రిమైనింగ్ గోల్డ్ ప్రైస్ ఎంత పెరుగుతుందో అంత అయితే మనకి వాల్యూ ఉండేటువంటి గోల్డ్ మనకి రిటర్న్ వస్తుందన్నమాట. సో అలా ప్లాన్ చేసుకోవటమా, లేదు మాకు ఇప్పుడు అవసరం లేదు, మా పాపకి ఎప్పుడు అవసరమో అప్పుడే గోల్డ్ కొనుక్కుంటాము, మేము ఇప్పుడు పెట్టుకోము అనుకున్నారా? Better to go digital bonds అండి. సావరిన్ గోల్డ్ బాండ్స్లో కనుక మనము ఈ యొక్క గోల్డ్ రిలేటెడ్ సేవింగ్స్ బాండ్స్ కొన్నాము అంటే గోల్డ్ ప్రైస్తో పాటుగా ఎవ్రీ ఇయర్ 2.5% మనకైతే ఇంట్రెస్ట్ యాడ్ చేసి మన యొక్క అకౌంట్లో క్రెడిట్ అవుతూ ఉందండి. సో ఎవరైనా ఇలా ట్రై చేయాలంటే మాకు ఫిజికల్ గోల్డ్ వద్దు, మేము వాటికి ప్రొటెక్ట్ చేయాలా, సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నాము అనుకునే వాళ్ళు సావరిన్ గోల్డ్ బాండ్స్ కానీ, లేదంటే గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, గోల్డ్ ETF bonds కానీ మనము ఆ యొక్క డిజిటల్గా కొని పక్కన పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు పాపకి జ్యువెలరీ అవసరమన్నా అప్పటికి పోయి కొనుక్కున్నాము అంటే మనం సేవ్ చేసినటువంటి అమౌంట్ గోల్డ్ రిలేటెడే కాబట్టి గోల్డ్ కాస్ట్ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఫిజికల్గా కొనాలా అనుకుంటే మనము అనుభవించవచ్చు, మనం వేసుకోవచ్చు, మనం అనుభూతి చెందొచ్చు. అట్ the same time మన బిడ్డకి ఇచ్చిన వాళ్ళం అవుతాం, లేదు మన ఆపత్కాలము మనకు అత్యవసరం అన్న టైంలో ఎదుటి వాళ్ళని డబ్బులు అడిగేది లేని సిచ్యువేషన్లో వాటిని తాకట్టు పెట్టుకొని వాటి ద్వారా అమౌంట్ని జనరేట్ చేసుకోవచ్చు. ఒక చిన్న స్టోరీ అండి, లెంత్ ఎక్కువ అవుతుంది కానీ చెప్పి ముగించేస్తాను. వన్ ఆఫ్ my friend చేస్తుంది, తన దగ్గర ఉండేటువంటి పాత నగలంతా తీసుకెళ్ళి బ్యాంక్లో తాకట్టు పెట్టేసి ఒక పెద్ద ఆర్నమెంట్ తెచ్చుకుంటుంది ఎవ్రీ ఇయర్. సో తీసుకొచ్చుకునేందుకు అక్కడ డిస్కౌంట్స్ చిన్న చిట్టు అట్లాంటివి వేసి ఉంటుంది. ఈ పెద్ద వస్తువు పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ బ్యాంక్లో తాకట్టు పెట్టింది కదా, ప్రతి నెల ఈఎంఐ లెక్కన దాన్ని కట్టేసుకొని ఈ వస్తువుని ఇడిపించేసుకుంటుంది. ఈ సూరి రెండు ఐటమ్స్ని ఆ యొక్క తాకట్టు పెట్టేసి ఇంకొక పెద్ద వస్తువుని తీసుకొచ్చి పెట్టుకొని దీన్ని ఈఎంఐలో విడిపించుకుంటుంది. తనకి పాత బంగారు మిగిలిపోతుంది, కొత్త వస్తువు ఇంటికి చేరుతుంది అనమాట. ఎవరికైనా ఇన్కమ్ సోర్స్ ఉంది, వెసులుబాటు ఉంది, మేము బంగారు ఎక్కువ కొనాలా, లక్షలు లక్షలు మేము ఒక్కసారిగా తీసుకెళ్ళి గోల్డ్ షాప్లో పెట్టలేము, మా చేతిలో అంత డబ్బులు లేదు అనేవాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోండి. శాలరీస్ వచ్చేటోళ్ళు కానీ తక్కువ అంటే ఈఎంఐస్ ప్రకారం డివైడ్ చేసుకుని కట్టుకునే వాళ్ళు మనకి బంగారు వచ్చి చేరుతుంది. అట్ the same time మనము మన పాత బంగారు వదులుకోకుండా కట్టి విడిపించుకోవచ్చు. సో ఇలా ఎవరికి వెసులుబాటు ఉంటే వాళ్ళు ట్రై చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బంగారాన్ని ఈ రోజు నుంచే కొనడం ప్రారంభించండి. ఎందుకంటే ఈ రోజు ఉండే రేటు రేపు ఉంటుందనే నమ్మకం లేదు. ఓయమ్మ ఇంకా ఇంత బంగారు రేటు పెరిగిపోయింది మేము కొనలేము అంటే మనం ఇంట్లో ఆడబిడ్డకు అనుకున్న ఈవెన్ మనమైనా కూడా బంగారం లేకుండా బయటికి వెళ్ళమండి. సొసైటీలో అదొక స్టేటస్ సింబల్గా మారిపోయింది కాబట్టి మనము బంగారం అంతో కొంత కొనుక్కుంటాం కదా, ఎంతో కొంత బంగారం కోసమైనా కూడా ఇన్వెస్ట్ చేయాలంటే ఒక్కసారిగా వెళ్ళి మనం కొన్నాము అంటే అన్నీ ఆల్మోస్ట్ ఆల్ మోపిడి అవుతాయి అన్నమాట. అంటే వాటిలో జిఎస్టీలు, తరుగులు, కూలీలు ఇష్టానికి వేసేస్తారు. గోల్డ్ షాప్ మనం రెగ్యులర్గా వెళ్ళే సేవింగ్స్ సిట్ అను, సేవింగ్స్ స్కీమ్స్ అను, లేదంటే మన ఫ్రెండ్స్ను ఇట్లా కొలీగ్స్ను తీసుకెళ్తా ఉన్నాం అనుకోండి, మ్యాక్సిమం మనకి ఆ డిస్కౌంట్స్ అనేది హెల్ప్ అయ్యి ఇప్పుడుండేటువంటి గోల్డ్ కాస్ట్కి ఆ డిస్కౌంట్స్ వల్ల అట్లీస్ట్ 1 or 2 grams extra కొనుక్కునేదానికి ఆస్కారం ఉందన్నమాట.
సో అందుకోసమనే స్టిల్ ఇవాళ నుంచే గోల్డ్ చిట్ అన్నా వేసుకోండి, రెగ్యులర్గా గోల్డ్ కాయిన్స్ అన్నా కొనుక్కోండి, గోల్డ్ కడ్డీలన్నా కొన్ని రూపంగా పెట్టుకోండి, లేదా డిజిటల్ గోల్డ్స్లో అయినా సేవింగ్ చేయండి. ఎందుకంటే మిగిలిన అన్ని రకాల ఆస్తులతో పాటు బంగారు కూడా ఒక ఆస్తిగా పెరుగుతానే ఉంది. ఇందులో ఏ విధమైన నష్టాలు ఎటువంటి టైంలోనూ మనకైతే ఏర్పడలేదు. గోల్డ్ రేట్ తగ్గింది లేదు, ఓహో అంటే ఒక 50-100 తగ్గింది కానీ పెరగటం అయితే ఓన్ పెరుగుతూనే ఉంది. సో మనము ఈ రోజు కాదు రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తామని వాయిదాలు వేయకుండా స్టిల్ ఇవాళ నుంచే గోల్డ్ మీద సేవింగ్స్ అయితే స్టార్ట్ చేసాము అంటే మన బిడ్డకి పూర్తి భవిష్యత్తు భరోసా ఇచ్చిన వాళ్ళం అవుతాము. మనము ఆ స్టేజ్లో వాళ్ళ పెళ్ళిళ్ళ స్టేజ్లో టెన్షన్ పడి అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చి వాళ్ళ బంగారు కొనియాలా, బంగారు పెట్టాలని బాధపడాల్సిన అవసరం లేకుండా ఉండగలుగుతాం. కాబట్టి మీరు ఎలా ట్రై చేయండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ నా ఛానల్లోనే క్లిక్ చేసేసింది. ఓకే అండి, బాయ్, సీ you.